హాయ్ అండి. కొర్రలు ఒకప్పుడు తీసుకున్న జొన్నలు వైట్ జొన్నలు అండి, గ్రీన్ కూడా ఉంటాయి. షుగర్ ఉంటే గ్రీన్ జొన్నలు చాలా ఆరోగ్యానికి మంచిది. నేనైతే అవి కొన్ని ఇవి కొన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని గుంత పొంగనాలు వేసుకుంటున్నాను బెల్లంతో, చాలా బాగుంటాయి. మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చిటికెడు రాలుప్పు, ఒక యాలక్కాయ, కొద్దిగా ఎండు కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా మిక్సీ పట్టినా మనకి కొర్రలు అనేటివి ఉప్మా రవ్వ మాదిరిగా వస్తుంది. ఇంకా మెత్తగా సాఫ్ట్గా ఉంటే బూరెలు చాలా బాగుంటాయండి. అందుకని మీరు 2-3 గంటలు నానబెట్టుకోండి కొర్రలు జొన్నలు, చాలా బాగుంటుంది. తీపి మీరు ఎంత తింటే అంత షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి. నేను బెల్లం వేసుకున్నాను. కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇంకా జారుడుగా ఒక హాఫ్ చెంచా వరకు వంట సోడా వేసుకున్నాను. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మిల్క్ ఇష్టం లేని వాళ్ళు వాటర్తో కలుపుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి మిల్క్ స్మెల్ పడదు, అట్లనే నెయ్యి స్మెల్ పడదు, నెయ్యి కూడా బాగా తినబుద్ధి కాదు అంటారు చాలామంది. నేను విన్నాను, కొంతమంది నాకు నెయ్యి ఇష్టం ఉండదు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు. అలా కలిపేసుకొని ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు మనం తినేటప్పుడు పంట కింద పడి చాలా టేస్ట్గా అనిపిస్తాయండి ఈ గుంత పొంగనాలు. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్కొక్క స్పూను వాటిలో వేసేసి మూత పెట్టి ఉడికించుకుంటే చక్కగా బూరెల్లాగా ఉబ్బుతాయి. టేస్ట్ అయితే మామూలుగా మనం రైస్ ఎక్కువగా తినే వాళ్ళకి ఇవి నచ్చవు చెప్తున్నాను. ఎందుకంటే మన కొర్రలు కొంచెం స్మెల్ ఉంటుంది, అవి సిరిధాన్యాలు కాబట్టి కొంచెం ముక్క వాసనలాగా ఉంటాయి. అవి తిన్నాక ఇష్టపెట్టుకోరు ఎవరు కూడా కొర్రలు. కానీ ఒక గ్లాసు వాటర్కి, ఒక గ్లాస్ కొర్రలకి 2 గ్లాసులు వాటర్ పోసుకొని చక్కగా కుక్కర్లో ఉడికించుకొని కాస్త పెరిగేసుకొని తినండి. ఇక రైస్నే మర్చిపోతారు, అంత టేస్ట్గా ఉంటాయి. కానీ ఇలా బూరెల్లా చేశాను, కొంచెం ఉప్మా రవ్వ మాదిరిగా ఉన్నది. మీకు ఇంకా సాఫ్ట్గా మెత్త కావాలంటే ఒక 5-6 గంటలు నానబెట్టి ఇలా రుబ్బుకొని వేసుకొని తినండి, మళ్ళీ మర్చిపోలేరు, అంత టేస్ట్ అయితే ఉంటాయి. కొంచెం నాకు ఉప్మా రవ్వ మాదిరిలాగా అనిపించింది లోపట, కానీ టేస్ట్ చాలా బాగుంది. చూసారు కదా, చక్కగా పైన కరకరలాడుతూ లోపల కూడా లైట్గా క్రిస్పీగానే ఉందండి. ఎందుకంటే కొర్రలు కరకరలాడుతూ ఉన్నది ఉప్మా రవ్వలాగా, గట్టితనం ఎక్కువ కొర్రలకి, కరకరలాడుతూ లోపల బయట చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.